వైజాగ్ లో అయితే ఇప్పుడు చూసినట్టయితే మాజీ మిస్ నక్షత్ర మనకి ఐడియా ఉంది సో తనైతే ఇప్పుడు తన హస్బెండ్ ని తన గర్ల్ తో ఉన్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం అయితే జరిగింది సో అసలు ఏం జరిగింది ఏంటి అనేది మనకి అంటే ఇంకా తెలియజేయడానికి మనతో పాటు ఉన్న ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు నమస్కారం అండి ఇప్పుడు చూసాము వైజాగ్లో మాజీ మిస్ వైజాగ్ తను ఇప్పుడు పెళ్ళి అయిపోయింది తర్వాత ఇప్పుడు ఏంటంటే తన హస్బెండ్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది వేరే అమ్మాయితోని సో అసలు ఏంటి ఏం జరుగుతుంది అంటే ఎందుకు అంటే ఇలాంటి వ్యవహారాలు ఎందుకు ఎక్కువైపోతున్నాయి అంటే ఏంటంటారు అసలు ఇది యాక్చువల్గా ద వైజాగ్ దస్పల్ల హిల్స్ మన ద్వారక నగర్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే వస్తుంది ఆ సిరిపురం అటువైపే అక్కడ ఈయనకు ఒక చిన్న ఫ్లాట్ ఉంది సినిమా ఆడిషన్స్ పేరు మీద అంటే సినిమాలోనే ఉన్నాడు సినిమాలో పనిచేస్తున్నాడు సినిమా ఆడిషన్స్ పేరు మీద అక్కడ రకరకాల కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి అలా తరచుగా అమ్మాయిలు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు ఈయనకు కూడా అంటే ఇంకా అబ్బాయి కాబట్టి కొంతమంది అమ్మాయిలు వచ్చినప్పుడు వాళ్ళ మీద మోజుపడ్డాడు ఆ అమ్మాయిలు కూడాల్లో కూడా కొంతమంది నువ్వు చాలా బాగున్నారండి మీరు కావాలనిపిస్తుందండి అని మెసేజ్లు చేయడం కూడా స్టార్ట్ చేశారు రెండు వైపులా ఉంది వ్యవహారం అంటే ఈ నెలలు ఎవరిని బలత్కారం చేయాలా అంటే ఒక పరస్పర ఒప్పందం ప్రకారంగానే ఇష్టం ప్రకారంగానే ఒక ఆకర్షణ ప్రకారంగానే కొన్నాళ్ళుగా అలా జరుగుతూ ఉంది ఈతను ఎలా అంటే ఈ అమ్మాయి మిస్ వైజాగ్ ఎప్పుడు టూ థౌజండ్ నక్షత్ర తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో ఆమె సినిమా అవకాశాలు అవి ఇవి షూటింగ్లు అట్లా ఇట్లా చేస్తా ఉంటే ఈయన పరిచయం అయ్యాడు ఒడ్డు పొడుగు బాగానే ఉన్నాడు కదా అని చెప్పి ప్రేమలో పడింది వెంట వెంటనే పెళ్లి చేసుకుంది అలా ఒక పాప పుట్టింది ఇప్పుడు ఏడేళ్ళ పాపకి కొన్నాళ్ళు సంసారం అయితే సాఫీగానే సాగింది కాకపోతే ఈయనకేంటంటే ఎప్పుడు సినిమాల్లోనే ఉన్నాడు ఈయన ఎ ఎప్పటినుంచో అమ్మాయిలకి ఆకర్షితులు అలవాటు ఉంది అలాగే ఆకర్షితుడై ఎక్కువ ఆకర్షితుడై నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నాడు అయితే పెళ్లి వరకు వెళ్ళిందంటే వరకు వెళ్ళింది ఆమెది ఎందుకో మరి తెలియదు అంటే అప్పుడు మిస్ వైజాగ్ని పెళ్లి చేసుకున్నట్టు ఉండాలి ఇప్పుడు మహేష్ బాబు నమ్రత శిరత్కొని పెళ్ళిక మిస్ ఇండియాని పెళ్ళి చేసుకున్నాడు అని చెప్పుకుంటారు కదా ఇంకేమీ అంటే వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే నా మీద కూడా ఇష్టము అని చెప్పారు వాళ్ళు ఇంకెంతమందిని ఇష్టపడి ఉంటారు ఈ నక్షత్రం కొంచెం మంచిది అని నాకు అనిపించింది ఇప్పటివరకు ఎవరిని లవ్ చేయలేదు ఏం చేయలేదు డీసెంట్గా మిస్ పేజెంట్ బ్యూటీ పేజెంట్లకు వచ్చింది మోడలింగ్ రంగంలోకి వచ్చింది బాగుంది అందుకని పెళ్ళి చేసుకున్నాడు మిగతా వాళ్ళ మీద నాకు అంత నమ్మకం కలగల ఈమె మీద కలిగిన అంత అలా ఈమె వాళ్ళకు ఈమె వ్యవహారం పెళ్లి వరకు వచ్చింది ఇకపోతే ఆ మిగతా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అవి కొనసాగుతానే వచ్చాయనమాట పెళ్ళైనా కాకుండా కూడా తెలియకుండా అయితే జరిపించేసాడు ఈమె కూడా తరచూ అప్పుడప్పుడు హింట్లు ఇచ్చేవాడు అంటే నేను ఎవరితో తిరిగితే అనుకుంటుందా చెప్పి చూద్దాం సరదా కూర్చున్నప్పుడు తెలుసా ఇక అంటే అనుకోకుండా ఇట్లా ఫోన్ తీసుకున్నప్పుడు ఎవరైనా ఏదో గుట్టు బయటపడుద్దేమో అని చెప్పి ఒక భయం ఉంటుంది కదా ఆ టైంలో కవర్ చేయగలిగే నేర్పరి నైపుణ్యం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు ఏంటి నీకు ఒక విషయం చూపిస్తా ఈ అమ్మాయి ఉంది చూసావా నన్ను అంటే అంట నా మీద మోజ్ అంట చూడు ఎన్ని మెసేజ్లు పెట్టిందో అని చెప్పి చూపించాడు మీరు కూడా చాట్ చేసిన ఏదో అట్లా చాట్ చేసే సరదాగా మరీ చేయకపోతే ఏముందో ఆడిషన్స్కి వచ్చిన అమ్మాయి ఇట్లా ఇట్లా జరిగింది ఇప్పుడు నీకు చూపిస్తున్నానంటే నాకు ఆ ఉద్దేశం లేదనే కదా అర్థం ఆ నిజమేనండి అంటే అమ్మాయికి చేసేసి అలా చాలాసార్లు ఆ అమ్మాయి అమ్మాయి మీరు బాగున్నారండి నేను ఇష్టపడుతున్నానని చాలామంది చెప్తున్నారు నాకు అయితే నవ్వు వస్తుంది వాళ్ళందరూ ఏంటో నాకు పెళ్ళైంది నువ్వు ఉన్నావని వాళ్ళకి తెలియదేమో అన్నట్టుగా ఈమెతో మంచిగా ఉండేసరికి ఈమెకు నమ్మకం కలిగించేలా క్రియేట్ చేసా అబ్బా నా మొగ్గుడు బయట వాళ్ళు వచ్చి గెలికినా కూడా నాకు వచ్చి చెప్తున్నాడు అంటే ఎంత గొప్పోడో శ్రీరామచంద్ర సో అలా కొన్నాళ్ళు ఉంది కానీ ఒక్క దగ్గర ఎక్కడో చిన్నగా డౌట్ అయితే కొట్టింది వాళ్ళు చాట్ చేసి మరి ఈయన కూడా చాటింగ్లు చేస్తున్నాడు చాటింగ్ల వ్యవహారం కొంచెం ఎందుకు కలిసే వరకు వెళ్ళదని ఏముంది అని అప్పుడప్పుడు ఒకటే అరవై సార్లు కొంచెం కన్నేస్తే దొరికాడు అవును నిజమే ఈయన పది మంది అంటే ఇన్నేళ్ళు కదా మరి అండ్ అక్కడికి రోజు తరచుగా అమ్మాయిలు ఆడిషన్లని వస్తూ ఉంటారు పోతూ ఉంటారు చాలా సందర్భాలు కొన్నేళ్ళు మరి ఏ విషయం తెలియకుండా అయితే ఉండదు సో ఆ రకంగా ఒకరోజు తెలిసింది తెలిసిన తర్వాత ఏం చేసింది లభోదీపమని ఇంట్లో చెప్పుకుంది పాపం పేరెంట్స్కి ఇట్లా నా మా హస్బెండ్ వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడు నాకు చాలా బాధేస్తుంది అది ఇదని ఇంట్లో వాళ్ళకి చెప్పుకుంది ఇంట్లో వాళ్ళు కూడా ఏం చేస్తారు వాళ్ళు మాత్రం చల్లునే ఉన్న కొట్టగలరా తిట్టగలరా కొన్ని పంచాయతీలు అయితే పెట్టగలరు మహా అయితే వద్దు బాబు ఇలా చేయకు అని చెప్పగలరు పెద్దవాళ్ళు కానీ బలవంతంగా అయితే ఆయన్ని నియంత్రించలేరు ఆయన ఎదేచ్చగా సాగుతా అంటే ఒకరోజు మంచి టైం కోసం వెయిట్ చేసింది దసపాల దగ్గరికి వెళ్ళింది వెళ్ళగానే ఆఫీస్లోనే వెనకాల ఇంకో బెడ్రూమ్ అక్కడ ఈ ఆఫీస్ రూమ్ లాగా ఆఫీస్కి ఎక్కువ బెడ్రూమ్కి తక్కువ లాగా కొంచెం అటు ఇటుగా ఉంది సో దాంట్లో ఆ అమ్మాయితో పాటునే దొరికాడు ఇవి కూడా చక్కగా పోలీసులతో పాటు వెళ్ళి పట్టుకొని కొట్టి సేమ్ సిచ్యువేషన్ ఒకసారి మనము రమ్య రఘుపతి గారి కేసులో చూడొచ్చు కథల్లో యాక్టర్ నరేష్ పవిత్ర లోకేష్తో ఉన్నప్పుడు హోటల్లో రెడ్ హ్యాండర్డ్గా పట్టుకొని చెప్పుతో కొట్టింది సేమ్ రిపీట్ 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 యాజ్ యూజువల్ అనమాట అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా వరకు కూడా కొన్ని సన్నివేశాలు రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో చూసుకు చూసుకోలే లాగా ఉన్నాయి అండ్ రీసెంట్ టైమ్స్లో ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో కూడా చూసాం పవిత్ర లోకేష్ గారు పవిత్ర లోకేష్ ఇంకా నరేష్ గారు అంటే వాళ్ళు ఇంకా ఆల్మోస్ట్ ఒప్పేసుకున్నట్టే కానీ రీసెంట్ టైమ్స్లో చంద్రకాంత్ ఇంకా పవిత్ర జయరామ్ది అసలు అది వాళ్ళు ఏంటి అర్థం కాలేదు అండ్ ఇప్పుడు అసలు ఇలాంటి రిలేషన్షిప్స్కి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు అట్రాక్ట్ అవుతున్నారు అంటే అబ్బాయి అన్నాక ఆయన పురుష లక్షణమే అది అమ్మాయికి అట్రాక్ట్ అవ్వాలని సృష్టి ధర్మం అది అమ్మాయి పుట్టింది అబ్బాయికి అట్రాక్ట్ అవ్వాలని అలా ఉంది ఓకేనా కాకపోతే అవి తప్పుడు పోకళ్ళు జరగకూడదని మన హిందూ సంప్రదాయ ప్రకారంగా ఒక ఏజ్ వచ్చాక పెళ్లి చేసి నీలోకం ఇతనే నీ లోకం ఈవిడే అని చెప్పేసి కట్టపెడతారు కానీ రాను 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 ఏమవుతుందంటే బంధాలు ఎక్కువ కాలం ఉండట్లే ఇప్పుడు మనం పల్లెటూర్లలో ఎప్పుడో మనం చిన్నప్పుడు చూసినప్పుడు మగుడు పిల్లలు ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా లాస్ట్కి అది ఇల్లదే ఆమె ఇల్లదే అది కామన్ అది పిల్లలు ఎంత తిట్టినా ఊళ్ళో పెద్ద దగ్గరికి వెళ్ళి పంచాయతీలు పెడతారు సరేనండి అని చెప్పి మళ్ళీ పుట్టింటికి వచ్చి అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతాడు ఇంట్లో ఉంటారు మళ్ళీ సాగుతూ ఉంటాయి కానీ విడిపోరు అంతే చచ్చిపోయేంతవరకు వాళ్ళు అలాగే పోతాక విడిపోరు విడాకులు అనేవి తెలియదు అంటే అక్కడ వాక వస్తే పంచాయతీ పెట్టి పెద్దల చేత అవసరమైతే మొగుడిని నాలుగు తన్ని ఇచ్చినా సరే మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటుంది రాను రాను కోర్టు తీర్పులు కూడా చాలా వెరైటీ వెరైటీగా రావడం ఇట్లాంటి జనాల్ని చూసేసి వీళ్ళు ఎట్లా మారాలు అట్లీస్ట్ కేసులను తక్కువైతే అని చెప్పేసి ఇలాంటి నిర్ణయం ఇచ్చారని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వచ్చాయి ఎందుకంటే కొన్ని లక్షలలో ఉన్నాయి కేసులు అసలు ఏం చేయాలి అర్థం కాక పోతున్నారు పోలీస్ స్టేషన్ లో ప్రతిసారి ఒక చక్కగా కూర్చుంటాయి రైటర్ దగ్గర కూర్చుంటే ఎన్ని ఆ పేపర్లన్నీ ఇలా కదలే ఉంటాయి మొగుడు పిల్లల పంచాయతీలు దాన్ని మళ్ళీ కొంతమంది మహిళా కమిషన్ల దగ్గరికి వెళ్తున్నారు కొంతమంది ఊర్లో పెద్ద ఆవిడ ఎవడన్నా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు ఎమ్మెల్యే భార్యో ఎంపీ భార్యలో ఉంటారు కదా ఊర్లలో సర్పంచ్ భార్యలు కొంచెం మంచిగా కనిపిస్తే పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి కష్టాలు చెప్పుకుంటారు లేదో లేదా పంచాయతీలు ఊర్లో పెద్ద మనుషులు కుటుంబంలో పెద్ద మనుషులు వాళ్ళ దగ్గర పరిష్కరించుకుంటున్నారు ఉన్నారు ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి అంటే అక్కడేంటంటే ఎంత కాదన్నా ఆ ఊర్లోనే ఉండాలి వాళ్ళు అక్కడే బతకాలని వాళ్ళ తలరాతలు రాసి పెట్టాయి కాబట్టి వాళ్ళు ఒక పద్ధతిగా ఆ సమాజానికి భయపడి అక్కడే ఉంటారు వాడు ఉద్యోగం అక్కడే వాడి ఊరు అక్కడే వాడి సొంతిళ్ళు అక్కడే వాళ్ళ చుట్టూ చిన్న పంచు వాళ్ళు తిరిగిన మనుషులు అక్కడే ఇప్పుడు ఏమవుతుందంటే సిటీ కల్చర్ వేరేగా వచ్చేస్తున్నారు కొంచెం ఒక ఏజ్ ఇంటర్ రాగానే ఇంట్లోకి వెళ్ళి బయటపడుతున్నారు టెన్త్ అయిపోతే ఇంట్లోకి వెళ్ళి బయటపడమే హాస్టల్ లైఫ్ కలవాడడం కొత్త వాళ్ళని ఎక్కువగా కలవడం ఒకప్పుడు కొత్త వాళ్ళని ఎక్కువ కలిసేదే ఉండదు స్కూల్కి వెళ్తే నలుగురు ఫ్రెండ్స్ని కలవడం అది కూడా టీచర్స్ లేనప్పుడే మాట్లాడుకోవడం వాళ్ళు ఇల్లు కూడా వీళ్ళు కూడా తెలియదు ఆ స్కూల్ లైఫ్ అయిపోయేంతవరకు ఆ ఊర్లోనే ఉన్నా కూడా ఇప్పుడు అట్లా కాదు బయటకు వచ్చాము రోజు వంద మందిని పరిచయం చేసుకుంటున్నాం బయట షాప్కి వెళ్ళినా వంద మందిని పరిచయం చేసుకుంటున్నాం సోషల్ లైఫ్ బాగా విపరీతంగా పెరిగిపోయింది అరచేతుల్లో ఇవి వచ్చేసాయి ఇంకా అంతే ఇంకా కామన్ ఈవెన్ ఫేస్బుక్లలో కానీ ఇన్స్టాలో కానీ కూడా చాలామందిని కొత్త వాళ్ళని పరిచయాలు చేసుకుంటా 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 ఒక్కొక్కరికి కొన్ని లక్షల మంది స్నేహితులు లక్షల మంది స్నేహితులు లక్షల ఇప్పుడు ఒక అమ్మాయికి లక్షల మంది స్నేహితులు ఒక అబ్బాయికి లక్షల మంది స్నేహితులు అందులో కొన్ని వేల మంది అమ్మాయికి కొన్ని వేల మంది అబ్బాయిలతో పరిచయం అంటే నార్మల్గా ఫ్రెండ్స్ ఆ అబ్బాయిలు కూడా కొన్ని వేల మంది అమ్మాయిలతో పరిచయం అలా అలా చాటింగ్లకు దారి తీస్తా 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 అవి కాస్త లాస్ట్కి ఎక్కడికి వెళ్తున్నాయి అంటే శృంగారంతో ఎండ్ అవుతుంది అన్న లాస్ట్కి అక్కడే ఎండ్ అవుతున్నాయి ఎంత మాట్లాడినా సరే పొగుడతారు పొగుడతారు ఎంత ఎందుకు నిన్ను పొగడ్డం లాస్ట్కి వాడికి కావాల్సింది ఇంకేదో ఇంకేదో అది ముందు నుంచే కొనసాగింపు ఆమె కూడా వచ్చి వీడిని ఎందుకు పోగొట్టడం లాస్ట్ ఆవిడకి కావాల్సింది ఇంకేదో అవి లాస్ట్ అక్కడ ఎండ్ అవుతున్నాయి ఇంకా దాని మళ్ళీ కోర్టుకి వెళ్తున్నాయి ఫ్యామిలీలు రావడం కోర్టు కేసులు సివిల్ కేసులు మనీ ఈ ఫ్యామిలీ కేసులు ఎక్కువైపోవడం తర్వాత చూసి చూసి ఏం పెడుతున్నారు అనే కేసులే గృహ అది కూడా లేదు కదా అన్న వేధింపులు గృహహింస అవి తప్ప ఇంకేం పెడుతున్నారు ఇప్పుడు అవి కూడా లేవు సో ఇవి ఉన్నాయి మన చుట్టుపక్కలే ఉన్నాయి కోలివింగ్ హాస్టల్స్ ఇంకా అంత మంచి ఇంకేం మాట్లాడతాం ఇవి పైగా ఈయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు రోజు వంద మందితో పరిచయాలు ఏర్పడుతూ ఉన్నాయి ఇక్కడ నాకు ఒక డౌట్ ఏంటంటే ఎందుకు ఒక ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఒకరితో ఎందుకు ఉండలేకపోతున్నారు ఎందుకు వీళ్ళతో ఉండగానే పక్కన వాళ్ళ పైకి ఎందుకు ఆకర్షితులు చెప్తున్నా ఎందుకంటే ఇంతకు ముందు మన బౌండరీస్ చాలా లిమిటెడ్ మనం ఇంట్లో ఉంటాం మన ఇంట్లో పొద్దున్నే స్కూల్కి వెళ్తాం సాయంత్రం ఇంటికి వస్తాం తర్వాత మళ్ళీ ట్యూషన్లకి వెళ్తాం సండే వస్తే ఇంట్లోనే మా పేరెంట్స్తో గడుపుతాం ఎప్పుడో ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమాల షికార్లకి వెళ్తుంది ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే మన ఫ్యామిలీకి చెందిన వాళ్ళే ఇంకో కొంతమంది వస్తారు పరిచయం చేసుకుంటాం అంతకుమించి వాడికి ఇంకో ప్రపంచం తెలియదు వాడికి ఒకవేళ క్రికెట్ ఆడే అలవాటు ఉంటే ఆ ఊర్లో గ్రౌండ్కి వెళ్తే ఇంకొంతమంది పరిచయం అవుతారు వాడికి ఏదైనా వాకింగ్ చేసే అలవాటు ఉంటే ఆ ఊరిలో పార్క్కి వెళ్తే ఇంకొంతమంది పరిచయం అవుతారు అంతే కదా ఆ లిమిటెడ్ లైఫ్ ఇప్పుడు ఏంటంటే అరచేతిలోనే నాకు ఓ లక్ష మంది స్నేహితులు ఉన్నారు అంతేనా అరచేతిలో లక్ష మంది స్నేహితులు అట్రాక్ట్ అవుతున్నారా ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు అంతే దాన్ని ఏం చేస్తాం అంటే ఒకప్పుడు చూస్తున్నట్టు పెద్ద ఫ్యామిలీస్ ఉండేది భార్య చిన్న ఏజ్ లో పెళ్లిళ్ళు చేసినా కూడా వాళ్ళు ఆ బాండ్ కి కట్టుబడి ఉండేవాళ్ళు ఎక్కువ అక్రమ సంబంధాలు అలాంటివి ఏమి ఉండేవి కాదు కానీ ఇప్పుడు చూస్తున్నట్టయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉంటున్నారు నాట్ ఈవెన్ ఇల్లాస్ కూడా ఉండరు అయినా కూడా చాలా నెంబర్ ఆఫ్ కనెక్షన్స్ అయిపోతున్నాయి ఎందుకంటారు పరిచయాలు ఎక్కువ అవుతున్న కొద్ది కనెక్షన్స్ పెరుగుతాయి మా అది కామన్ అది నీకు సోషల్ మీడియాలో నువ్వు అకౌంట్ ఓపెన్ చేసావు అంటే నీ ఉద్దేశం ఏంటి నువ్వు ఎందుకు అకౌంట్ ఓపెన్ చేసావు సోషల్ మీడియాలో నీ ఫోటో పెట్టుకుంటావు డీపీ రోజు దిగేవన్నీ అందులో పెట్టాలనుకుంటావు పెట్ట ఎవరికి చూపించాలి అవి నీ హస్బెండ్కి చూపించుకోవడానికి నీ హస్బెండ్ చూపించుకుంటే రోజు మీ కే పంపాలి పంపించాలి అందులో ఎందుకు వేస్తావు మామూలుగా పబ్లిక్లో పది మంది చూసి బావు బావు బాగున్నావు బాగున్నావు సూపర్ ఉన్నావు అనాలి ఆ సూపర్ ఉన్నావు సూపర్ ఉన్నావు వాళ్ళు ఇద్దరు ముగ్గురు చాటింగ్లు చేస్తారు ఆ చాటింగ్లు వాళ్ళు చాలా అందంగా చేసేసరికి అట్రాక్ట్ అయ్యి మనకు మనసులో ఉన్న కష్టాలని చెప్పేసుకుంటా ఉంటారు చెడైపోతారు వాళ్ళు వాళ్ళు లోదారుస్తూ ఉంటారు ఇవాళ ఏం చేశాడు మీ ఆయన ఏం లేదు మామూలుగా చిరాకు చిరాకు వచ్చాడు ఆ వాడు మొహమే అంతేలే ఎప్పుడు చిరాకే ఏ ఆఫీస్ వచ్చాక నిన్ను చూసుకోవచ్చు నవ్వచ్చు కదా అని వీడు ఒక సలహా ఈమె కనిపిస్తుంది అవును వాడు మొహమే చిరాక ఇట్లాంటి నెగిటివ్స్ వీడి మంచోడు వాడు చెట్టోడు అయిపోతాడు అంటే నీకు మూడో వ్యక్తి పరిచయం కావాలని నువ్వు కోరుకున్నప్పుడే మూడో వ్యక్తి మనకు పరిచయం అవుతాడు మనకు ఫోన్లు వచ్చి చాటింగ్లు చేసి ఫేస్బుక్లు ఇన్స్టాలో అకౌంట్ ఇక్కడ నక్షత్ర వ్యవహారం వచ్చేసి తను లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఇంకొకరి మీద అట్రాక్షన్ వచ్చిందంటే అది లవ్ కాదన్నట్టే ముందు కూడా వాడు ఎంతమందినో లవ్ చేశాడు వాళ్ళల్లో ఒక కేటగిరీలా ఇలా ఇలా వెతుక్కుంటే నక్షత్రం కొంచెం టాప్లో ఉంది పెళ్లి వరకు వచ్చింది కానీ మిగతా మాత్రం అలాగే ఉంటాయి కదా అది కొనసాగింది సో మరి ఏం జరగబోతుంది అంటారంటే మీ అంచనా ప్రకారం ఏం జరగబోతుంటే ఇప్పుడు వాళ్ళు బలవంతంగా ఈ రోజుల్లో మళ్ళీ బలవంతంగా కలిసే ఉద్దేశం కూడా లేదు ఒకప్పుడు మన ఊర్లో ఉన్న వాళ్ళకి భయపడి వీళ్ళకి భయపడి ఇంట్లో ఉంటాం కానీ ఇప్పుడు అది లేదు బలవంతంగా ఎవరు ఉంటారు ఒంటరిగా ఉంటుంది ఒంటరిగా తను డేస్ ఎవరికి వాళ్ళు బతకడానికి ఆపర్చునిటీస్ ఎక్కువ అయ్యాయి రైట్ ఇంకొకటి ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒక త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ కానీ దూరంగా ఉంటే వాళ్ళకి కోర్టు ఇంకా డివోర్స్ కూడా ఇచ్చేస్తుంది అని చెప్పేసి మనకు కొన్ని చూసాం సో ఇప్పుడు ఒక ఒక వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉంటే వాళ్ళకి డివోర్స్ కోర్టు నుంచి వచ్చేస్తాయా ఒక్కసారి వ్యవహారం పోలీస్ స్టేషన్ వరకు పబ్లిక్ లో ఒకరి చంప ఒకరు వాయించుకునే వరకు వస్తే ఆ రోజే వీళ్ళకి డివర్స్ అయిపోయింది మానసికంగా ఇక్కడ డివర్స్ మానసికంగా అయిపోయిన తర్వాత ఈ